మన జీవితానికి రెక్కలు లేవు గాలిలో ఎగరటానికి. అదే గాలిలో రెక్కలతో ఎగిరే పక్షికి ఆశ లేదు తన జీవితంలో డబ్బు సంపాదించాలని. ఆనందంగా ఒక్కరోజు గడిపేవాడికి ఒక్కరోజు ఇంత వేరంగా గడిచిపోయిందా అని అనుకుంటాడేమో కానీ, అదే ఒక్కరోజు ఈఎంఐ కట్టని వాడిని అడుగు ఆ ఒక్కరోజు విలువ కోసం. తాను పడే తపన నరకంలో తలపై సూదులతో గుచ్చినట్టుగా ఉంటుంది. ఒక్కరోజు తిండి లేని వాడిని అడుగు ఆకలి విలువ. తనను సృష్టించిన బ్రహ్మకే బూతులతో తిడతాడు ఎందుకు ఈ జీవితం అని. అదే లవ్ ఫెయిల్యూర్ అయిన వాడికి ఆ ఒక్కరోజు విలువ కోసం అడుగు, ఒక్కరోజు ఒక యుగంతంలా కనిపిస్తుంది. అందని వాడికి ఆకాశం అందంగా కనిపిస్తే, అందిన వాడికి ఆకాశంలో ఆక్సిజన్ లేదని కిందకు వచ్చేస్తాడు. కలిసి వచ్చిన వాడికి కాలం కవ్విస్తే, కలిసి రాని వాడికి కాలం కవిత్వం నేర్పుతుంది, అంతే.